You like it? Come, let's go.
Raj, ఆపరా రాజ్, ఆపరా రే రాజ్, రాజ్ ఆపరా, ఆపరా, కొట్రా కొట్రా కొట్టు, అది కొట్టు, కొట్టు, అది కొట్టు, కొట్రా రే కొట్రా, అది కొట్టు, అది కొట్రా.
Hello, she my sister Keerthana. చిన్నప్పటి నుంచి అమెరికాలోనే పెరిగింది. ఇండియా మీద ఉన్న ప్రేమతో.
Oh, my India mother India policy మీద ఇక్కడికి వచ్చి మా కాలేజీలో చదవాలనుకుంది. చదువుతుంది, పాస్ అవుతుంది, గోల్డ్ మెడల్ సంపాదిస్తుంది. ఆ కాన్ఫిడెన్స్ నాకుంది. Any doubt?
చాలా డౌట్లు ఉన్నాయండి. పొద్దున్నే అమ్మగారిని తీసుకుని కూరగాయల మార్కెట్కి వెళ్ళాను కదండి. ఆవిడ గారు లోపల పంపించి నేను అటు వెళ్ళి ఇటు వచ్చానండి. ఆవిడ గారు మాయం, ఎక్కడికి వెళ్ళారో డౌట్ అండి.
ఏదో పని మీద బయటికి వెళ్ళి ఉంటుంది, దానికి డౌట్ ఎందుకు?
పొద్దున్న మీ ఇంటి దగ్గర నుంచి క్యారేజీ వచ్చింది కదండి, అది యాజ్ it is అలాగే ఉందండి.
అవును,
లోపల ఫుడ్ మాత్రం మాయం, ఎవరు తిన్నారో డౌట్.
ఎవడికో ఆకలిసి తింటాడు, దానికి డౌట్ ఎందుకు?
అది సరేనండి, ఆ ఫైనల్ ఇయర్ స్టూడెంట్స్ మీ గురించి ఏమన్నారో తెలుసా?
ఏమన్నారు? చెవులు చెప్పు, చెవులు చెప్పు.
అన్నారండి.
దానికి నువ్వేమన్నావు?
అన్నానండి. ఇప్పుడు మీ కోపం రాదంటే
నా కోపంటే, నా కోపంటే, నా కోపం ఎందుకు? అసలు కోపం మనిషినా నేను? ఎంత శాంతమూర్తిలో కాలేజీ మొత్తం తెలుసు కదా. నా కోపం ఏంటి? మైక్రోఫోన్ తీసుకొచ్చి క్లాస్ టు క్లాస్ బిగించి మెయిన్ కనెక్షన్ ఇక్కడ ఇమ్మన్నారు కదా, ఆ పని చేయవు, దిష్టి బొమ్మలా నిలబడతావు. వెళ్ళా వెళ్ళా పంచుడు. ఫైనల్ స్టూడెంట్స్ ఏదో అన్నారంట, వీడొచ్చి ఆ విషయం నా చెవిలో చెప్తున్నాడు.
రావా లోపలికి. బయట చూసిన వచ్చి పెద్ద మగరాళ్ళుగా లోపల వచ్చి వాళ్ళకి పని చేసి చూస్తున్నా. ఇక అడ్డమైన మాట మాడుతుంటే నువ్వు లోపలికి వచ్చి పని చూసుకో. బయట చూసిన పెద్ద భోజనం కదా ఇష్టం పడుతుంటే ఏం చూస్తారు?
Ready sir.
ఓ వచ్చేస్తారంతే, ఏం మాట్లాడుతున్నారో తెలీదు. ఓ బయట బయట.
It's okay.
ఏం మాట్లాడుతున్నారు? కడుపు కలదన్నావు, ఏం తిన్నావు నువ్వు? బయట బిగించు.
అలాగే సార్. ఏంటి సార్ అలా సీరియస్ అవుతారు?
సీరియస్ అండి. రాత్రి ఎంతవరకు పనిచేసాం మనం చెప్పండి మీరు.
ఏంటండి అలా అరుస్తారు?
రాత్రి ఎంతవరకు పనిచేసాం?
రాత్రి 3 గంటల వరకు పనిచేసాం.
పని ఎంతవరకు వచ్చింది
మొత్తం అయిపోయింది. మెయిన్ కనెక్షన్ అక్కడేస్తే సరిపోతుంది.
అక్కడ చెప్పండి.
మాకు వినపడిందిలే, అంత కోపంగా చెప్పక్కర్లా.
అన్నయ్య, నేను ఒకసారి కాలేజ్ తిరిగిరానా?
వెళ్ళిరమ్మా.
Excuse me sir.